బీసీ రిజర్వేషన్లపై రెండు రిపోర్టులు, రూరల్, అర్బన్, లోకల్ బాడీలకు వేరువేరుగా. ఇక బీసీ కమిషన్ ఏదైతే ఉందో మరి ప్రభుత్వానికి నివేదికలు ఒక రెండు రిపోర్ట్లు ఇచ్చిందట. రూరల్, అర్బన్, లోకల్ బాడీలకు వేరువేరుగా. పంచాయతీ ఎన్నికల కోసం ఫస్ట్ రూరల్ వేదిక ఆరు వందల పేజీలతో ఇప్పటికే సిద్ధం, త్వరలోనే సర్కారుకు అందజేత. నివేదికలో వార్డ్ యూనిట్గా కులాల వారీగా జనాభా లెక్కలు, దాని ప్రకారమే రిజర్వేషన్లకు బీసీ డెడికేషన్ కమిషన్ సిఫార్సులు. ఫిబ్రవరి చివరి వారంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉంది. ఒక ఎక్కడికక్కడికి అర్బన్కి రూరల్కి వేరువేరుగా అయితే నివేదిక తయారు చేసిరట. నివేదిక తయారు చేసిర్రు. ఎందుకంటే ఫిబ్రవరిలో ఎన్నికలు జరపకపోతే మార్చు, ఏప్రిల్, దాదాపుగా మే వరకు కూడా స్కూళ్ళల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. టెన్త్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ తర్వాత కొందరికి మరి ఎంట్రన్స్ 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 టెస్ట్ టెస్టులు ఉంటాయి. ఆ తర్వాత మే తర్వాత అనేక మంది ఊళ్ళలోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్ వరకు, ఫిబ్రవరి చివరి వారం వరకే ఎన్నికలు పెడితే మాత్రానికి సజావుగా జరిగేటటువంటి అవకాశం ఉందని ప్రభుత్వం అయితే మరొక స్పీడప్ చేస్తూ ఉంది, ఆల్రెడీ సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన బీసీ డెడికేషన్ కమిషన్ నివేదిక తుది దశకు చేరుకున్నది. రూరల్ లోకల్ బాడీలు, గ్రామ పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్, అర్బన్ లోకల్ బాడీలకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వేర్వేరు రెండు రిపోర్టులను ప్రభుత్వానికి కమిషన్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. గ్రామ పంచాయతీ పాలక వర్గాల గడువు ముగిసి వచ్చే నెల ఒకటవ తేదీకి ఏడాది పూర్తి కానుంది. దీంతో మరోసారి ఇన్ఛార్జీల పాలన పొడిగించేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి చివరి వారంలో కానీ మార్చి మొదటి వారంలో కానీ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నది. ఈ క్రమంలోనే రిపోర్టు కోసం సర్కార్ నుంచి ఒత్తిడి పెరుగుతుండటంతో నివేదికను రెండు భాగాలుగా బీసీ డెడికేషన్ కమిషన్ రెడీ చేస్తున్నది. మొదట పంచాయతీ ఎన్నికలు జరగనుండటంతో రూరల్ లోకల్ బాడీల రిపోర్టులతో తొలుత సిద్ధం చేస్తున్నది. ఇప్పటికే ఈ నివేదిక ఆరు వందల పేజీలతో సిద్ధమైనట్లు తెలిసింది. దాన్ని ఈ వారంలోనే సీఎం రేవంత్ రెడ్డికి అందజేయనున్నట్టు సమాచారం. ఇక కులాల వారీగా జనాభా లెక్కలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఐదు కోట్లు ఉండగా ఈ పద్నాలుగు ఏండ్లలో నాలుగు పాయింట్ ఐదు కోట్లకు చేరినట్టు అంచనా. అంటే ఒక కోటి పెరిగింది ఈ రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు. ఈ పద్నాలుగు ఏండ్లలో ఓ కోటి మంది పెరిగారు. సో కానీ ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయి జనాభా లెక్కలు కానీ కులాల వారీగా వివరాలు కానీ లేవు. తెలంగాణ ఏర్పడిన కొత్తలో అప్పటి బీఆర్ఎస్ సర్కార్ సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పటికీ ఆ వివరాలను బయట పెట్టలేదు. దీంతో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం బీసీల లెక్కలు తీయడం ప్రస్తుత సర్కారుకు తప్పనిసరి అయింది. దీంతో పోయిన ఏడాది సెప్టెంబర్ ఆరున నిరంజన్ చైర్మన్ నలుగురు సభ్యులతో బీసీ కమిషన్ ఏర్పాటైతే చేసింది. ఇక ప్రధానంగా బీసీలకు సంబంధించినటువంటి ఆ కమిషన్ అయితే ఒక రెండు నివేదికలు తయారు చేసినట్టు, ప్రభుత్వం కూడా దీని మీద కొద్దిగా స్పీడ్గా స్పీడ్గా స్పందించి ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతుంది. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటి వస్తే ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోతా ఉంది, సర్పంచుల పదవీ కాలం ముగిసిపోయి సంవత్సరం కావస్తా ఉంది కాబట్టి మళ్ళీ ఇక దాన్ని ఇంకా ఇన్ఛార్జీల పేరుత మరి దాన్ని పొడిగించేటటువంటి ఆలోచన అయితే ప్రభుత్వానికి లేదు. కాబట్టి క్లియర్గా February last week or March first week notification అయితే ఇచ్చి ఒక రెండు మూడు విడతల్లో ప్రభుత్వం మాత్రానికి క్లియర్. ఎందుకంటే ఇది వెలుగు దినపత్రిక, అలాగే క్లియర్గా ప్రభుత్వం నుంచి సమాచారం ఉంటుంది, సమాచారం కాన్ఫిడెంట్గా క్లియర్గా ఉంటుంది. కాబట్టి మరిగా వెలుగు దినపత్రిక వాళ్ళు రాసుకొని వచ్చారు అని అంటే ప్రభుత్వం ఈ ప్రకారమే నిర్ణయం తీసుకోబోతా ఉన్నది. మ్యాక్సిమం ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనే ఎలక్షన్స్ స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికలు మాత్రానికి జరుగుతాయి అనేది స్పష్టంగా అయితే ఒకటి ఇక్కడ కనబడతా ఉన్నది.